గట్టిగా. ఇది అవ్వదు ఫ్రెండ్స్ ఈరోజు. చూడు ఆడ జనాలు చూడు. వాళ్ళు నీళ్ళు పోస్తుంది ఎవరు? ఫైనల్గా అయితే చెల్లూరు డ్యామ్కి వచ్చి అయిపోయింది. కానీ అదో మా పాప పరిస్థితి లాస్ట్ కట్ అయిపోయింది. మునగాలి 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 అనింది. మునిగేసి అంటే వనక్తా వస్తుంది. చెల్లూరు డ్యామ్కి వచ్చే వాళ్ళు అయితే కంపల్సరీ ఇప్పుడు పండగలప్పుడు అయితే రాబాకండి, చచ్చిపోతారు పండగలప్పుడు వచ్చారంటే మాత్రం. ఎట్లారా చెల్లూరు డ్యామ్ ఎట్లా? ఇక్కడ మళ్ళీ నీళ్ళు ఉన్నాయి.
నువ్వు బాగా.
చెల్లూరు డ్యామ్ చెల్లూరు డ్యామ్ అని అంటే దండం నాన్న నీకు అన్నావా? ఏమే కిసిక్కనే కిసిక్కనే అడిగినా ఏమైంది ఇప్పుడు? అందరూ చెప్పులు గాయాలు వాళ్ళందరికీ చెప్పులు బూడిసినాయి, ఒక్కరు కూడా చెప్పులు పనికిరావు. అలా చేయబోయ్. చెయ్యి. ఇక్కడైతే రోడ్డు చూడు ఎట్లున్నదో.
దమ్ముంటే పట్టుకోవాలి కావద్దు. దమ్ముంటే దమ్ముంటే పట్టుకోవాలి కావద్దు. పట్టుకుంటే.